పెదవేగి మండలం వంగూరు పంచాయతీ పరిధిలోని గౌతమి ఆగ్రో ఇండస్ట్రీస్ కార్మికులకు యాజమాన్యానికి మధ్య వేతన ఒప్పందం జరిగింది. కార్మికుల జీతాలు పెంచాలని, ఇతర సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గత ఏప్రిల్లోనే యాజమాన్యానికి యూనియన్ డిమాండ్ నోటీస్ ఇచ్చింది. జీతాలు పెంచేందుకు యాజమాన్యం ముందుకు రాకపోవడంతో కార్మికులు దశల వారీగా ఆందోళన చేపట్టారు. ర్యాలీలు, ధర్నాలు నిర్వహించారు. గత నెలలో ర్యాలీ చేసి లేబర్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేశారు. ఆ తదుపరి మేనేజ్మెంట్కి యూనియన్కి మధ్య దఫాదఫాలుగా చర్చలు జరిగాయి. చివరికి డీసీఎల్ శ్రీనివాస్ సమక్షంలో మంగళవారం ఒప్పందం కుదిరింది. సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి రోజుకు ముప్పై రూపాయలు మరియు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తేదీ నుండి మరొక ముప్పై రూపాయలు, మొత్తం అరవై రూపాయల వేతనం పెరుగుతుంది. ఈ మీటింగ్లో ఐఎఫ్టియు నాయకులు you Venkateswararao, Badda వెంకట్రావులు ప్రసంగించారు. కార్మిక వర్గం పోరాడి వేతనాలు పెంచుకున్నందుకు అభినందనలు తెలియజేశారు. ఇదే ఐక్యతను భవిష్యత్తులో కూడా కార్మికులు ప్రదర్శించాలని, కార్మికులకు పోరాటమే ఆయుధమని స్పష్టం చేశారు. ఈ చర్చల్లో యాజమాన్యం తరపున accounts manager Srinath, contractor Srinivas, union తరపున you Venkateswararao, Badda Venkatrao, Bezawada Padma, Alisamma, Rangamma, Baby, Sujatha, Rani, Krupa, Lakshmi, Moti Bhavani, Koteswararao, Satyavathi, Savitri తదితరులు పాల్గొన్నారు.
You Venkateswararao, I F T అనుబంధ Gautami agro industries staff and workers union గౌరవ అధ్యక్షులు. కార్మిక వర్గానికి గౌతమి ఫ్యాక్టరీలో కార్మికుల జీతాలు పెంచాలని గత ఏప్రిల్లోనే మేనేజ్మెంట్కి డిమాండ్ నోటీస్ ఇచ్చాం. ఆ డిమాండ్ నోటీస్పై ఆధారపడి అనేక రకాల చర్చలు జరిపాం. అయినా మేనేజ్మెంట్ ముందుకు రాకపోవడంతో ర్యాలీలు, ధర్నాలతో మా నిరసన కార్యక్రమాలు చేపట్టాం. చివరికి ఊరేగింపుగా వెళ్ళి లేబర్ అధికారులు కూడా విజ్ఞప్తి చేశాం. ఆ నేపథ్యంలో యాజమాన్యానికి మాకు దఫదఫాలుగా చర్చలు జరిగాయి. ఆ చర్చలు జరిగి చివరికి ఈరోజు ఒక కొలిక్కొచ్చింది. కార్మిక వర్గానికి ఇప్పటి వరకు ఉన్నటువంటి జీతాల మీద సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి రోజుకి ముప్పై రూపాయల వేతనం పెంచడానికి, మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మరొక ముప్పై రూపాయల వేతనం పెంచడానికి యాజమాన్యం అంగీకరించి మా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తూనే ఈ సందర్భంగా అగ్రిమెంట్ సాధించుకున్నాం. ఈ అగ్రిమెంట్ సాధించుకున్నటువంటి దాంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి కార్మిక వర్గానికి ఐఎఫ్టి సంస్థ తరపున విప్లవ జేజేలు తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియజేస్తున్నాం.
అబ్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి, ఏలూరు. కూటమి ప్రభుత్వం కార్మికుల యొక్క హక్కులు హరిస్తూ కార్మికులు పది గంటలు పని చేయాలని చెప్పేసి అసెంబ్లీలో చట్టం తీసుకొచ్చారు.
ఆ చట్టం అప్రజాస్వామికం. ఆ చట్టంలో మహిళా కార్మికులు కూడా రాత్రి సమయంలో పని చేయవలసినటువంటి అవసరం ఉందనేటటువంటి దాని మీద, పది గంటలు పని చేయాలనేటటువంటి దాని మీద చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. వారు ఎలక్షన్ ముందులో చెప్పారు, మహిళలకు రాష్ట్రంలో భద్రత లేదు, మహిళలకి జీవించే హక్కు లేకుండా ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి, ఏ రోజున ఎంతమంది మహిళలపై అగత్యాలు హత్యలు జరుగుతున్నాయో తెలియని పరిస్థితి ఉంది, మా ప్రభుత్వాన్ని నగ్గించండి, మేము మహిళలకు భద్రత కల్పిస్తాం అని చెప్పినటువంటి బాబు సర్కార్ ఈ రోజున మహిళ కార్మిక రంగంలో మహిళలు పది గంటల పని ఖచ్చితంగా చేయవలసిందే అనేటటువంటి ఒక చట్టం తీసుకురావటం అంటే మహిళల పట్ల ఎటువంటి గౌరవం ఉందో తెలుస్తుంది.